హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చి కొంచెం స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఇల్లు తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం మా అమ్మమ్మ మా ఇంటికి వస్తుంది. అంటే దాదాపు మేము ఇల్లు తీసుకొని 1.5 ఇయర్ పైన అవుతుంది. కానీ అమ్మమ్మకి ఈ మధ్యలో అంతా కొంచెం హెల్త్, కొంచెం కాదులేండి, చాలా అంటే చాలా హెల్త్ బాగాలేకుండా ఉండడం వల్ల అమ్మమ్మ ప్రజెంట్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది మా అమ్మ వాళ్ళ దగ్గర. ఇంకా అక్కడ నుంచి కుప్పం అంటే చాలా లాంగ్ కదా, ఇంకా ఏం అకేషన్ లేకపోవడం రావడానికి, అలా ఏదో ఒక రీజన్ వల్ల ఒక రెండు సార్లు రావాలనుకుంటే కూడా హెల్త్ మరీ బాగలేకపోవడం వల్ల రాలేదన్నమాట. ఇప్పుడు కూడా అసలు కొంచెం అంటే నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అంటే మా అమ్మమ్మ ఏజ్ వచ్చి 92 ఇయర్స్ అండి. దేవుడి దయ వల్ల బాగానే ఉంది. కాకపోతే ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా. దట్టు మేము ఇల్లు తీసుకున్న తర్వాత అసలు రానేలేదు అమ్మమ్మ. ఒక 2-3 సార్లు అనుకుంటూ కూడా అవ్వలేదు. మేము సొంతంగా ఇల్లు కొనుక్కోవాలని మాకంటే కూడా ఎక్కువ కోరుకుందన్నమాట. ఏది గుడికి వెళ్ళినా, ఇంట్లో ఏదైనా పూజలు చేసినా, ఎప్పుడైనా మనకి తెలుస్తుంది కదా, అప్పుడు ఎప్పుడు అదే చెప్పేదన్నమాట. ఫస్ట్ మీరు ఒక ఇల్లు తీసుకుంటే బాగుంటుంది, ఫస్ట్ మీరు ఒక ఇల్లు తీసుకుంటే బాగుంటుందని ఇల్లు తీసుకున్నప్పటి నుంచి అనుకుంటానని అమ్మమ్మని ఒకసారి పిలుచుకురావాలనేసి. ఇప్పుడు కూడా కొంచెం హెల్త్ డిస్టర్బ్గానే ఉంది అమ్మమ్మకి. బట్ బెంగళూరుకి వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా అమ్మ తీసుకొచ్చింది అన్నమాట జాగ్రత్తగా ట్రైన్లో. అదన్నమాట. ఇక్కడ ఇంకా అమ్మమ్మకి రాగానే ఫస్ట్ కాఫీ ఇచ్చేసాను. అమ్మమ్మకు ఎనీ టైం కాఫీ అంటే చాలా ఇష్టం అనమాట. కాఫీ ఇంగానే తాగి చాలా బాగుందమ్మా అనింది. చాలా రోజులు అయిపోయింది ఆ మాట విని మా అమ్మమ్మ దగ్గర. ఇంకా అమ్మమ్మ అమ్మ శరత్ అంటే అన్న వాళ్ళ కొడుకు. అంటే ఇది సంక్రాంతి అప్పుడు వీడియోలు అండి. సంక్రాంతికి ముందు వచ్చారన్నమాట. హాలిడేస్ ఉంటాయి కదా శరత్ కూడా. ఇంకా అప్పుడు ఇంకా అమ్మ వచ్చేటప్పుడు మురుకులు, నిప్పట్లు, కజ్జికాయలు అన్నీ చేసుకొచ్చిందన్నమాట. అంటే బెంగళూరు నుంచి కుప్పంకి మార్నింగే ఉంటుంది ట్రైన్. అమ్మ వాళ్ళకి ఇంటికి పక్కన ఒక స్టేషన్ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే అమ్మమ్మ కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని ఆ ట్రైన్కి వచ్చేసారు. టిఫిన్ టైంకే ఇక్కడికి వచ్చేసారన్నమాట కుప్పంకి. ఇక్కడ అదే చెప్తుంది కాఫీ తాగితే. ఇంకా అంటే అమ్మమ్మ కూడా కొంచెం ముందులాగా అన్నీ గుర్తుండడం లేదు. ఇప్పుడు అంటే ఇప్పుడు జరిగిండేది ఇంక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గుర్తుండదు అన్నమాట. ఇంకా రాగానే భవ్య హాస్టల్లో ఉంది కదా, భవ్యాని అడిగింది. అది కొద్దిసేపు తర్వాత.
బాగున్నా నాన్న, నువ్వు బాగున్నావా?
నాకు అమ్మమ్మ అంటే అమ్మ వాళ్ళ అమ్మ, మా వారికి వచ్చి నానమ్మ అంటే మా వారి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అన్నమాట. అంటే అంతా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా, మొత్తం రిలేటివ్సే కాబట్టి. మా ఆయన వచ్చి మా మామ, మా మేనమామ వాళ్ళ కొడుకే కాబట్టి ఇంకా నానమ్మ తనకి నానమ్మ అవుతుంది, నాకు అమ్మమ్మ అవుతుంది. మా పిల్లలకి వచ్చేసి చిన్నప్పటి నుంచి ఎందుకో వాళ్ళకి కూడా నానమ్మ అని పిలవడం అలవాటు. మా వారైతే అమ్మ అని అంటారు. మరి వాళ్ళకి నేను చెప్పి ఇవ్వడం వల్ల ఏమో మరి నానమ్మ అని అలవాటు అయింది భవ్య వంశీకి. ఇద్దరు నానమ్మనే పిలుస్తారు అమ్మమ్మని. కొద్దిసేపు ఇంకా వీడియో కాల్ చేసిన తర్వాత ఇంకా అన్నీ అడుగుతూ మాట్లాడుతుంది అనమాట. అయితే కూడా కొద్దిసేపు గుర్తుంటుంది, మళ్ళీ ఒక 10-15 మినిట్స్ తర్వాత మళ్ళీ గుర్తుండదు అమ్మమ్మకి. అది కొంచెం బాధ అనిపిస్తుంది. అంతకుముందు అయితేనా ప్రతి ఒక్క విషయము అన్నీ అడిగేది అలా అన్నమాట. ఇప్పుడు అలా ఏం లేదు, కొద్దిసేపు గుర్తుంటుంది, మళ్ళీ కొన్ని అయితే గుర్తుంటే కొన్ని కంప్లీట్గా మర్చిపోతుంటుంది ఏజ్ ఎక్కువ అవడం వల్ల, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అలా అన్నమాట. ప్రజెంట్ అయితే బాగానే ఉంది అమ్మమ్మకి హెల్త్ అంతా బాగానే ఉంది దేవుడి దయ వల్ల. తర్వాత ఇంక వాళ్ళు మార్నింగ్ టిఫిన్కి అంతా వచ్చేసారు కాబట్టి చపాతి చేసి మటన్ చేస్తున్నాను. అమ్మమ్మకి మామూలుగా పితికిపప్పు అంటాం కదా, అనపగింజలు నానబెట్టి చేస్తాం కదా, అది కైమా వేసి కూర చేయమనింది అమ్మ, అదైతే బాగా తింటుందని. తర్వాత చపాతి తింటుందో తినలేదో నేను కొద్దిగా ఉప్మా చేశాను, మటన్ కర్రీ చేశాను, చపాతి చేశాను. ఆ తర్వాత పితికి పప్పు అది కైమా వేసి అది కూర చేశాను. వీడికి శరత్కి వచ్చేసి అంటే వీడు వానికి ఒక అలవాటు అనమాట, ట్రైన్ ఎక్కంగానే లేదంటే అంతకు ముందు రోజు నైట్ ఫోన్లో చెప్తాడు, పూరీనో లేదంటే చికెను, అలా చికెన్ కబాబ్ అడుగున్నాడు. ఇంక వాని కోసం కొద్దిగా చికెన్ కబాబ్ చేశాను. మార్నింగే లేచి వీళ్ళందరూ వస్తున్నారు కదా అనేసి, అంటే మేమైతే సంక్రాంతికి నాన్ వెజ్ తింటామండి. మామూలుగా బట్టలు పెట్టి పెద్దవాళ్ళకి మొక్కుతారు, వాళ్ళైతే తింటారు, బట్ మా వైపు అయితే మేము తింటాం, మాకు అది అలవాటు ఉంది. అంటే పండుగ రోజు కొంతమంది తింటారు, మేమైతే తింటాము. ఇంకా మార్నింగ్ వీళ్ళు రాకనే మొత్తం ఇల్లంతా కంప్లీట్ చేసి పూజలంతా చేసి మొత్తం అంతా చేసి పెట్టేశాను. ఇంకా వంశీ పెట్టుకున్నాడు అనమాట తిందామని. వంశీ పెట్టుకుంటే శరత్ నా లేదు నువ్వే తినిపించాలి, నువ్వే తినిపించాలి, నేను తిన్నానని. ఇంకా సరే నువ్వే తినిపించాను అన్న అంటే ఇంక వంశీ వాడికి ఏదో మాటలు చెప్తా శరత్కి తినిపిస్తున్నాడు. అమ్మమ్మని అడిగితే ఇంకా నాకు వద్దు, కాఫీ తాగాను కదా, అసలు కొద్ది కూడా తినదన్నమాట. కనీసం చిన్న పిల్లలు తింటారు కదా అంత కూడా తిందు. సరే అని పిల్లలు మేమంతా తినేసాం, అందరిది అయిపోయింది. అయినా కూడా ఇంక అమ్మమ్మని అప్పటికి అడుగుతుంటే కూడా దాదాపు 9:45 10 అలా అయిపోతుంది టైం, ఇంక అప్పుడు కూడా వద్దంటుంది. ఇంకా తర్వాత వంశీ తినిపిస్తున్నాడు. అంటే ఏదో video కోసమో ఏదో చూపించాలని అలా కాదండి, వంశీకి చాలా అంటే చాలా ఇష్టం మా అమ్మమ్మ అంటే. చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు బాండింగ్ భలే ఉంటుంది అనమాట. ఇద్దరు వాకింగ్ వెళ్ళేవారు, మంచి మంచి కథలు చెప్పేది మా అమ్మమ్మ వంశీకి. అంటే వంశీ భవ్య చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ కొద్దిగా మా దగ్గర ఎక్కువ ఉండేదన్నమాట. సో అలా వాళ్ళిద్దరికి భవ్య కూడా ఉంటుంది కానీ బట్ వంశీ అంతా ఉండదన్నమాట. వంశీకి చాలా ఇష్టం వాళ్ళ నానమ్మ అంటే, అందుకని వద్దొద్దంటే ఇంకా వాడే తినిపిస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నాను, వద్దమ్మా తీకు వీడియో తీకు, నాకు ఫ్రీగా ఉంటుంది అంటున్నాడు. అదే అంటే వీడియో తీయడం కోసం తినిపిస్తున్నట్లు అలా ఏం కాదండి, వంశీకి చాలా ఇష్టము, చాలా బాగా చూసుకుంటాడు. అదన్నమాట. ఇంకా అసలు తిన్నే తిన్న ఒక 2-3 సార్లు ఏం పెట్టుకునింది అంతే, వద్దనేసింది. ఇంక సరే తర్వాత మధ్యాహ్నం ముద్ద అడిగింది, అది కైమా దాంట్లోకి ముద్ద బాగుంటుంది, ముద్ద తింటా సరే ఇంక ఎందుకు ఆమెను ఇబ్బంది పెట్టడం అనేసి మరి ఇంకెక్కువ ఇబ్బంది పెట్టలేదు. ఒక 3-4 సార్లు పెట్టుకునింది అంతే. ఇంకా ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కాబట్టి వద్దనేసింది. అదే వంశీ వీడియో తీద్దామా వీడియో తీద్దామా అంటే మా అమ్మ నవ్వుతుంది, వీడియో అంటే తీయద్దు వాడికి ఇబ్బందిగా ఉందనేసి. సో అదన్నమాట. అంటే సంక్రాంతికి ముందర వచ్చారు వీళ్ళు, భోగి తర్వాత భోగి రోజే వచ్చారు, నాకు సరిగ్గా గుర్తులేదండి, చాలా రోజులు అయిపోయింది కదా సంక్రాంతి అయిపోయి. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా 3 డేస్ ఉండేసి మళ్ళీ అమ్మమ్మ శరత్ అమ్మ ముగ్గురు వెళ్ళిపోయారనమాట. ఇంకా నైట్కి ఆ 3 డేస్ మనం ముగ్గులు వేస్తాం కదా ఇంటి ముందర మొత్తం బాగా పేడది వేసి అలికేసి, ఆ భోగి రోజు చిన్న ముగ్గు వేసాను. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే సంక్రాంతికి కొంచెం మంచిగా ముగ్గేద్దాం అనుకుంటే వర్షం పడుతుంది అంటే అలికేసాము. మళ్ళీ మార్నింగ్ అనుకుంటే మొత్తం వెహికల్స్ అవి వెళ్తుంటాయి తొక్కేస్తారంతా అనేసి నైటే పెట్టేద్దాం అనుకుంటే మేము స్టార్ట్ చేసాము, ఒక్కొక్క చినుకు రాలుతుందనమాట. నాకు ముగ్గు పెడితే వర్షం పడి వెళ్ళిపోతే చాలా బాధ అనమాట. దాంట్లో కూడా కలర్స్ అవి వేయాలనుకున్నాం కదా, ఎక్కడ ఈ ముగ్గు వెళ్ళిపోతుంది ఎక్కడ ఈ ముగ్గు వెళ్ళిపోతుంది అనుకుంటూనే అలక్కొని ఉంటేనా సరిపోయింటుందేమో, మార్నింగ్ అలికింటే సరిపోయింటుందేమో అనుకున్నాను. మార్నింగ్ అలికితే ఏమంటే మొత్తం వెహికల్స్ అవి వెళ్తుంటే అలా ఇలా మొత్తం అలికిండే కలే ఉండదన్నమాట. మొత్తం గజిబిజి గజిబిజిగా అనిపిస్తుంది నాకు. నైట్ అయితే మొత్తం ఆరిపోతుంది కదా అనేసి నైటే వీలంతకు మామూలుగా ఫ్రైడేస్ మండే అలా అలుకుతుంటాం కదా, నైటే అలికేసి ముగ్గు పెట్టేస్తాను నేను. కాకపోతే ఇంకా అలుకుతున్నాం, ఒక్కొక్క చినుకు రాలుతుంది అక్కడ చూడండి, మొత్తం తడి తడిగా అయిపోతుంది. ఇంక ఎలా అయితే అలాగైందిలే, చిన్న ముగ్గు అది వేసి కలర్స్ అసలు అంతకుముందు అయితే పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాం, బట్ ఇంక ఈ వర్షం పడుతుంది కదా అనేసి కొంచెం చిన్న ముగ్గే వేసేసి కలర్స్ అది వేస్తున్నాం అనమాట. వీడి ఆనందం చూడండి, అంతా ఇంత వర్షం పడుతుందని వాడికి వర్షంలో ఆడడం వల్ల ఇష్టం అంట. నేను వర్షం పడకూడదు అనుకుంటే వాడు వర్షం పడాలి వర్షం పడాలని వాడు ఒక పక్క డ్యాన్స్ అది చేస్తున్నాడు. ఇంకా మధ్యాహ్నం అంటే అమ్మమ్మ వాళ్ళు వచ్చిన రోజు ఆ రోజు అన్నమాట. ఇంక మధ్యాహ్నం చేసినవన్నీ ఉన్నాయి. నైట్కి ఇంకొద్దిగా చపాతీ అది చేస్తే సరిపోతుందని నేను ఎంత పని చేస్తున్నా నాకు వర్షం మీదనే ఉందన్నమాట. వర్షం పడింది మొత్తం ఎక్కడ వెళ్ళిపోతుందో, నా ముగ్గు అంతా ఎక్కడ వెళ్ళిపోతుందో అని నేను ఆలోచిస్తే ఇంకా సరే అనేసి ఎటకేలకైతే కంప్లీట్ చేసాము. తర్వాత మార్నింగ్ అంతా అంటే ముగ్గు వెళ్ళిపోయేంత పడలేదు కానీ వర్షం అయితే పడిందండి. ఇంత మొత్తం ఎక్కువ వాటర్ అది మనం చిలకరించేస్తే ఎలా అవుతుంది అలా అయిపోయింది అన్నమాట. మా అమ్మ ఏదో ముగ్గులు వేసింది, నేను వంశీ కలిపి ఏదో కలర్స్ అది వేసేసాం. ఎటకేలకి ఇలా అయిందన్నమాట. మా సంక్రాంతికి ముందు రోజు ముగ్గులు అవి ఇలా వేసుకున్నాం. మామూలుగా 3 డేస్ వేస్తారు కదా, భోగి రోజు వేస్తారు, తర్వాత సంక్రాంతికి వేస్తారు, తర్వాత కనుమకి వేస్తారు కదండి. 3 డేస్ బాగా అలికి ముగ్గులు అవి వేసి కలర్స్ అవి వేసి బాగా చేస్తారు కదా. ఇంకా వాళ్ళైతే వర్షం పడుతుందని ఎదురింటి అవ్వ వాళ్ళైతే ఆ రోజు వేయలేదు, మార్నింగ్ వేసుకుందాం ఇంక వర్షం వస్తే మొత్తం వెళ్ళిపోతుంది, వాళ్ళైతే ముగ్గులు వేయలేదు. మేమైతే ముగ్గులు వేసాం. మా ముగ్గు కూడా కొద్దిగా వెళ్ళిపోయింది మార్నింగ్ అంతా. సరే పోతే పోయింది అనేసి ఇంక ఇక్కడ నైట్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్గా ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇలా ఉంది. మంచిగా పెద్ద ముగ్గులు అయితే ఒక 3 వేయచ్చు ఇక్కడ. బాగా పేడ తలికేసి మంచిగా ముగ్గులు అవి వేసి కలర్స్ వేసామంటే, కలర్స్ వేయకపోతే కూడా చిన్నగా ముగ్గేసి మంచిగా కొద్దిగా పసుపు కుంకుమ పెడితే కూడా మంచి కలగా ఉంటుంది. ఈ ముగ్గు ఏదో కొద్దిగా పైనట్టుంది, నేను ఇప్పుడు చూస్తున్నాను వీడియోలో. మా అమ్మ వేసింది ముగ్గులు కలర్స్ అవి నేను వంశీ వేసాము. ఇంకా తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మామూలుగా సంక్రాంతి అంటేనే ఏమంటారు దోశలు వేస్తాం కదండి. ఖచ్చితంగా 3 డేస్ దోశలు పితికిపప్పు కూడా కంపల్సరీ తింటాము. అంటే అమ్మ వాళ్ళు భోగి రోజు వచ్చారనుకుంటాను, నాకు సరిగ్గా భోగి రోజే వచ్చారనుకుంటాను. ఇంక ఇది వచ్చి ఇది సంక్రాంతి రోజు అనుకుంటాను. ఇంకా మార్నింగ్ దోశలు వేసేసి పితికిపప్పు కర్రీ చేసి టమోటా పచ్చడి చేశాను. భవ్య కూడా వచ్చిందిలేండి సంక్రాంతి తర్వాత ఆ నెక్స్ట్ డే వచ్చింది భవ్య కూడా. ఇంకేటో అమ్మమ్మ కూడా వచ్చింది, ఒక 4 డేస్ ఉండేసి వెళ్దామని. అమ్మమ్మ అయితే చాలా రోజులు లేదండి, ఓన్లీ ఒక 4 డేస్ 3 డేస్ 4 డేస్ ఏమో ఉండి మళ్ళీ అమ్మ పిలుచుకొని వెళ్ళిపోయింది బెంగళూరుకి. ఇంకా అమ్మమ్మ వచ్చినప్పుడుది అది ఫస్ట్ టైం ఇంటికి రావడం కదా, మంచిగా ఉంటుందనేసి నేను అక్కడక్కడ వీడియో తీశాను. ఇది అమ్మమ్మ ఊరెళ్ళే రోజు అన్నమాట. అంటే వచ్చిన రోజు కంటే ఊరెళ్ళే రోజు కొంచెం బాగానే ఉండింది, కొంచెం తనకి రిలీఫ్గా ఉండింది అన్నమాట. కొంచెం బాగానే, అంటే వచ్చిన రోజు కొంచెం మరీ మాట్లాడకుండా పడుకొని ఉండింది. బట్ 2 డేస్ తర్వాత కొంచెం ఇల్లంతా తిరిగి బయట అంతా తిరిగి వెళ్ళే రోజు ఇంకా ట్రైన్కి వెళ్ళే ముందు ఒక 2 అవర్స్ ముందు అలా కూర్చొని అన్నీ మాట్లాడింది అనమాట. ఇల్లు చాలా బాగుంది, పోనీలమ్మ ఇన్ని రోజుల కన్నా మంచి జరిగింది <laughs> అది ఇది అని చెప్పింది అనమాట.
నాకు ఇన్ని రోజులకు నా ఏమంటారు, నాకు అది ఇష్టం ఉండింది, అమ్మమ్మ ఖచ్చితంగా రావాలి, ఇక్కడికి రావాలని. ఒక రెండు సార్లు చాలా హెల్త్ బాగాలేకుండా అయిపోయింది అమ్మమ్మకి పాపం. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ ప్రజెంట్ అయితే బాగానే ఉందండి, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు. మళ్ళీ ఆ 2 డేస్ ఉండేసి అమ్మ, అమ్మమ్మ, శరత్ మళ్ళీ ముగ్గురు బెంగళూరుకి వెళ్ళిపోయారనమాట. సో ఇదండి ఈ వీడియో. అమ్మమ్మ వచ్చినప్పుడు అందరికీ స్పెషల్ కాకపోవచ్చు, బట్ మాకు స్పెషల్ అండి. నేను ఈ వీడియో షేర్ చేస్తాను అంతే. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.